హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వంకాయ తోటకూర మిక్సింగ్ కర్రీ ఎలా చేసుకోవాలో చూసుకుందాం. ఫస్ట్ పొయ్యి వెలిగించుకొని కళాయి పెట్టుకొని అందులో సరిపడా ఆయిల్ వేసుకొని ఆ తర్వాత ఆవాలు జీలకర్ర వేసుకొని చిటపటలాడిన తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయలు అలాగే పచ్చిమిర్చి వేసుకొని బాగా దోరగా వేయించుకోవాలి. ఇలా బాగా వేగిన తర్వాత మనం కట్ చేసుకున్న తోటకూరని వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత దాన్ని బాగా కలపాలి. బాగా కలిపినాక ఏదైతే మనం సన్నగా తరిగిన వంకాయ ముక్కలు ఉన్నాయో ఆ వంకాయ ముక్కల్ని కూడా వేసుకోవాలి. వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. కలిపాక మూత పెట్టుకొని కాసేపు ఉడకనిచ్చి మళ్ళీ మూత ఓపెన్ చేసి బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత మళ్ళీ ఒకసారి మూత పెట్టుకోవాలి. ఇంకాస్త మగ్గినాక మళ్ళీ మూత ఓపెన్ చేసుకొని బాగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత బాగా దోరగా వేగింది అని అనుకున్నాక ఏదైతే మనం కట్ చేసుకున్న టమాటా ముక్కలు ఉన్నాయో ఆ కూర మధ్య భాగంలో వేసుకొని మనం పసుపు, సరిపడ కారం, సరిపడా సాల్ట్ వేసుకొని ఆ కూరనంతటిని కూడా టమాటా కనిపించకుండా కప్పుకోవాలి. కప్పుకొని కాసేపు ఉడకనిస్తూ మూత పెట్టుకోవాలి. ఇలా మూత పెట్టుకున్నాక కొంతసేపు బాగా మగ్గుతుంది. మగ్గిన తర్వాత ఏదైతే ఆ టమాటా ముక్కలు ఉన్నాయో బాగా మగ్గి ఉంటాయి కదా, అది మళ్ళీ వేరుపరుచుకొని చక్కగా దాన్ని మెదిపి కూరనంతటికి పట్టే విధంగా కలుపుకోవాలి. మధ్యలో ఇలా స్నాక్స్ తీసుకుంటూ వండితే మనకు బోర్ అనేది కొట్టకుండా ఇంట్రెస్ట్గా వండుకోవడానికి బాగుంటుంది. ఇలా కలుపుకున్నాక మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకున్నాక మళ్ళీ ఓపెన్ చేసి కలుపుకోవాలి. ఆ తర్వాత మనకి అన్నంలో కలుపుకొని తినడానికి వీలు పడేలాగా ఉండుటకు కొంత వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని మళ్ళీ కలుపుకొని కాసేపు మూత పెట్టి ఉడకనివ్వాలి. ఇలా ఉడికిన తర్వాత మళ్ళీ మూత ఓపెన్ చేసుకొని కలుపుకోవాలి. ఇలా కలిపాక కొంచెం కూర దగ్గరకు వస్తుంది కదా, వచ్చిన తర్వాత ఇంకాస్త అలా ఉడకనిచ్చి ఆ తర్వాత కూర ఓకే పర్ఫెక్ట్ ఉడికింది అని అనుకున్నాక స్టవ్ కొంచెం స్లోగా పెట్టుకొని ఉడకనిచ్చి ఆ తర్వాత ఆఫ్ చేసుకోవాలి. ఈ విధంగా మనకు వంకాయ తోటకూర మిక్సింగ్ కర్రీ రెడీ అండి. చక్కగా మనం ఇలా పంట రైస్లో కలుపుకొని తింటే ఆ టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. Thank you.